కాదని, వీళ్ళు చెప్పిన వాళ్ళు కాదని ఇద్దరిని ఆడించే కార్పొరేట్లు అక్కడ ఆడిస్తారు అంతే. యా,
సరే, ఈ తొట్లవల్లూరు అమానుషం, కోడి పందాలు, అశ్లీల డ్యాన్సులు.
ఇదొక చాలా దారుణమైన విషయం అండి. తొట్లవల్లూరులో ఉప్పులూరు అని అక్కడ ఒక ఊరు ఉంటుంది విజయవాడకు దగ్గరలో.
హ్మ్.
వాస్తవానికి మన ప్రముఖ సంపాదకుడు ఎవరు, ఏవికే ప్రసాద్, ఇట్లాంటి వాళ్ళందరూ ఊరికనే చెప్పాలని చాలామంది ప్రముఖులకు, రాజకీయ ప్రముఖులు, మీడియా వాళ్ళు అక్కడ ఉంటారు.
హ్మ్.
ఆ ఊళ్ళో కోడి పందాలు పెట్టారట. ఆ కోడి పందాలు చాలా భారీ ఎత్తున పెట్టారు. పెట్టినప్పుడు డబ్బు మాయమైంది. మరి మాయమైందో లెక్క తప్పిందో, కానీ ఆ ఊర్లో పనిచేయడం కోసం పదకొండు మంది కింది వర్గాల వాళ్ళను, దళితులు కొంతమందిని తీసిపోయారు ఇక్కడి నుంచి. ఎప్పుడైతే డబ్బు కనపడకుండా పోయిందో, మామూలే కదా మన సమాజంలో, వెంటనే వీళ్ళని తీసుకెళ్ళి చాలా విపరీతంగా కొట్టడము, హింసించారు, బాధ పెట్టారు అని కూడా బాధితులు చెప్తున్నారు, అవమానించారని. ఆ అవమానం తట్టుకోలేక తోట్లవల్లూరులో ఒక ఆయన ఆత్మహత్య ప్రయత్నం చేశాడు, ఆయనకు చికిత్స జరుగుతుంది, కుటుంబాలు ఒక పెద్ద ఘర్షణ వాతావరణం ఏర్పడిపోయింది. అసలు కోడి పందాలు, బెట్టింగులు ఏదో మామూలుగా అన్నది సరదాగా చేస్తారని ఉప ముఖ్యమంత్రి గారు అన్నట్టుగా సరదా కాస్త పోయి ఇక్కడికి వచ్చి ఇది కాస్త ఇలాంటి దౌర్జన్యాన్ని కూడా దారితీయటం, అది కూడా చాలా పక్కనే కదా, తొట్లవల్లూరు ఆల్మోస్ట్ రాజధాని ప్రాంతానికి చాలా పక్కనే, అటువంటి చోట, చాలా చైతన్యవంతమైన చోట ఇలా ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? దీని మీద పోలీసులు కానీ కొంతమందిని అరెస్ట్ చేశారు కొంత నిరసన వచ్చిన తర్వాత. సంఘాలు అలాగే వామపక్షాలు వీళ్ళంతా ఆందోళన చేశాక, ముఖ్యంగా సిపిఎం వాళ్ళు ఒక ప్రతినిధి వర్గం వెళ్ళారు, కలిశారు, ఇదంతా అయింది. ఇది అయిన తర్వాత చేశారు, కానీ అరెస్ట్ చేసిన వాళ్ళను సాయంత్రానికి వదిలిపెట్టేశారు. ఇలాంటి కేసుల్లో వాస్తవానికి అంత సులభంగా రాకూడదు.
హ్మ్.
కాబట్టి బెట్టింగ్ యాప్లు ఆపుతాము అని ఎక్కడో బెట్టింగ్ యాప్లు ఇవన్నీ ఆపడానికి, డ్రగ్స్కి ఇదంతా చేస్తామన్న వాళ్ళు ఇంత విచ్చలవిడిగా జరిగితే ఎందుకు చేయలేదు? ఎన్ని వీడియోలు వచ్చాయో, లేకపోతే ఎన్ని లైవ్ టెలికాస్ట్లు కూడా ఇచ్చారు. ప్రజాప్రతినిధులు చాలా అధికారికంగా వెళ్ళి అక్కడ పాల్గొన్నారు. దీనికి తోడు అసభ్య నృత్యాలు. ఈ అసభ్య నృత్యాలు చాలా భారీ ఎత్తున మహిళలను ఎలా గౌరవించాలి, లేకపోతే సంస్కృతి ఇట్లాంటివన్నీ, సనాతన సంస్కృతి ఇవన్నీ చెప్తున్న పరిస్థితుల్లో ఈ అశ్లీల నృత్యాలను చాలా విపరీతంగా అనుమతించడం, అందులో ఒక ప్రజాప్రతినిధి, ఆ ప్రజాప్రతినిధికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అయింది. ఆయన మరీ ఆయన కూడా ఈ వస్త్రాపహరణం లాంటి మాటలు మాట్లాడారు అని అందులో కనిపిస్తుంది. తర్వాత ఏం చెప్తారో మనకు తెలియదు. కానీ ఈ రెండు విషయాలు, ఒకటేమో ద దళితుల మీద దౌర్జన్యం అయితే, రెండోది విశృంఖలంగా జూదగొండితనాన్ని పెంచే దీన్ని సాగించటము, దానితోడు అశ్లీల నృత్యాలు చేయటము, వీటి మీద ప్రభుత్వ పెద్దలు, పోలీసులు ఏం మాట్లాడరు. చాలా విషయాలు అంటే ఇవి కూడా ఆ పార్టీ అయితే వీళ్ళు, ఈ పార్టీ అయితే వాళ్ళు మాట్లాడడం. ఇప్పుడు డ్యాన్సులు అంటే అంబటి రాంబాబు డ్యాన్స్ చేశాడు అనుకున్నా అది అది వేరే విషయం. లేదా ఇంకొక నాయకుడు రఘురామ కృష్ణరాజు గారు డ్యాన్స్ చేశారనుకోండి, అది అది వేరే విషయం. అది కూడా ఏదో వాళ్ళు ప్రచారం కోసం అని అనుకోవచ్చు, లేకపోతే సరదా అనుకోవచ్చు. కానీ క్రమ పద్ధతిలో ఒక ఆర్గనైజ్డ్ అబ్సీనిటీని ఎందుకు ప్రోత్సహించారు? దీని మీద పోలీసులు ఎందుకు మాట్లాడలేదు? అలాగే ముఖ్యమైన నాయకులు, సంస్కృతి పరిరక్షకులు దీని మీద తప్పకుండా నోరు విప్పాల్సిన అవసరం ఉంది. అక్కడ దౌర్జన్యం చేసి దాదాపు సామాజిక న్యాయం ఇట్లాంటివి మాట్లాడే చోట జరగడం చాలా అన్యాయం. దీని మీద కూడా ప్రభుత్వం నోరు విప్పాలి, చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగో ముఖ్యమంత్రి తదుపరి నాయకుడు ఇక్కడ లేరు కాబట్టి ఉన్నవాళ్ళు ఎవరో అయినా అన్నీ చాలా రెగ్యులర్ టచ్లోనే ఉంటారు కదా, కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ సంస్కృతి ఇవన్నీ జరిగిన దాని మీద ఏమని భావిస్తున్నారు? ఇప్పుడు వీళ్ళని చూసి రేపు ఇంకో సందర్భంలో వాళ్ళు పెడతారు, అప్పుడు ఏమవుతుంది? సో ఇది చాలా ఆందోళన కలిగించే అంశం.
సార్.
మహిళా సంఘాలు కూడా, ఐద్వా వాళ్ళు కూడా ప్రకటన చేశారు, మీరు దీని మీద వీళ్ళ మీద చర్య తీసుకొని నిరూపించండి, మహిళల గురించి మీరు మాట్లాడతారు, మహిళలను గౌరవిస్తూ ఉంటారు, ప్రాచీన సంస్కృతి సనాతనం అనేవాళ్ళు ఎందుకు ఇంత అసహ్యకరమైన, ఇప్పుడు ఆ మాట్లాడిన శాసనసభ్యుడు కూడా ఆ సేనలో ఒక సైనికుడే, మరి ఆయన ఎందుకు మాట్లాడాడు? దీని గురించి పవన్ కళ్యాణ్ గారు మరి ఏమైనా స్పందిస్తారా మనం చూడాలి. అన్నిటికీ పవన్ కళ్యాణ్ అంటారంటే ఆయన సేనలో సభ్యుడు కాబట్టి అనాల్సి వస్తుంది, లేకపోతే ఆయన ఏమి అనాల్సిన అవసరం ఏం లేదు. కానీ పైగా గోదావరి జిల్లాల్లో ఇట్లాంటివి ఎక్కువగా జరగటం, ఇప్పుడు కృష్ణా జిల్లాకు పాకటం చాలా అండి ఛాలెంజ్ అండి మా కోడి పందాల్లో అని ఎన్ని సవాళ్ళు విసిరారు మీడియాలో. అస్సలు అద్దు అదుపు లేకుండా పోయింది దీనికి. డబ్బులు ఇలా చూపిస్తున్నారండి కట్టలు కట్టలు కట్టలు. మీకు బాగా తెలుసు కదా ఈ స్థానిక పరిస్థితులు. యా,
సార్ సార్ డబ్బులు సంచులదే రాజ్యం. Pranay Roy clean chit.
డబ్బు సంచులదే రాజ్యమని ఆక్స్ఫామ్ నివేదిక ఒకటి విడుదల చేశారు అంతర్జాతీయంగా. ప్రపంచ